Hi friends, నేను పచ్చిపులుసు చేస్తున్నా. కొత్త చింతపండుతోని పచ్చిపులుసు చేస్తున్నా, చూపిస్తా. అయితే ఫస్ట్ మనం దీన్ని ఇట్లా మంచిగా నానబెట్టాను అనమాట. ఒక గంట, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన. ఇంకా చూసిరా ఎంత మంచిగా వచ్చేస్తుందో. ఇంకా దీని అయితే మంచిగా చారులాగా అయితే వేసేసుకోవాలి. ఒక గిన్నెలకైతే మంచిగా ఇట్లా చింతపండు పులుసు అయితే మొత్తం తీసేసుకోవాలి. పులుసు అంతా తీసేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నా, దాంట్లోకి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మనకి ఎంత అవసరమో అంత వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకోవాలన్నమాట గట్టిగా. ఇట్లా కలుపుకున్న దాన్ని పచ్చిపులుసులో వేసేసుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత దీంట్లోకి నాలుగు పచ్చిమిర్చి పొడుగ్గా కోసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కడాయి, దీంట్లో కొంచెం ఆయిల్, కొంచెం జీలకర్ర, ఆవాలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, లాస్ట్లో కొంచెం పసుపు. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంక ఇదైతే దీంట్లో అయితే వేసేసుకోవాలి. ఇంకా పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. దీంట్లో అయితే కారం వేసుకొని అవసరం లేదు. ఇంకా లాస్ట్లో ఒక స్పూన్ షుగర్. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనం మామూలుగా తినే కంటే ఒక రెండు ముద్దలు ఎక్కువ తింటాం ఈ పచ్చి పులుసు చేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి, ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. Bye friends.